హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈరోజు ఫుల్ మూన్ అంటే పౌర్ణమి, అది pisces లో మీనరాశి. సో ఈ ఫుల్ మూన్ తర్వాత మీకు ఎలా ఉండబోతుంది అండ్ మీ లైఫ్లో వచ్చే చేంజెస్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది ఫుల్ మూన్ అన్నది మీనరాశిలో వస్తుందండి. సో వాటర్ సైన్స్ అంటే pisces, cancer, Scorpio ఎవరైతే ఉన్నారో మీనరాశి, కర్కాటక రాశి. సో మీరు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో మీరు ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లైక్ ఎమోషన్స్ మీకు ఓవర్ఫ్లో అవుతూ ఉంటాయి. ఏదైనా చిన్న మాట ఎవరైనా అంటే ఎమోషనల్గా మీరు రియాక్ట్ అవుతూ ఉంటారు. సో ఎస్పెషల్లీ వాటర్ సైన్స్కి ఎమోషన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. సో ఎస్పెషల్లీ ఇప్పుడు ఫుల్ మూన్ వచ్చేసి వాటర్ సైన్లోనే మీనరాశి. సో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఎలోన్గా టైం స్పెండ్ చేయడానికి చూడండి, లేదా డివైన్ లైక్ గుడికి వెళ్ళడం కానీ, లేదా మెడిటేషన్ చేయడం కానీ, లేదా మీకు ఏమైనా కోరికలు ఉన్నా ఈ టైంలో మీకు ఏమైనా నెగిటివ్ థింగ్స్ని మీ లైఫ్లోంచి వెళ్ళిపోవాలనుకున్నా మెడిటేషన్ ద్వారా మీరు అవి చేయొచ్చు. సో ఎక్కువ మెడిటేషన్ చేయడం ద్వారా మీకు ఏదైతే విషెస్ ఉన్నాయో, మీ లైఫ్ ఎలా చేంజ్ అవ్వాలనుకుంటున్నారో అవన్నీ మెడిటేషన్ చేస్తూ ఈ ఫుల్ మూన్ రోజు మీరు మెడిటేషన్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. బట్ ఏమైనా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయంటే మీరు ఎటువంటి ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళొద్దు. Because ఈ టైంలో మీరు ఆర్గ్యుమెంట్ చేస్తే మీకు నెగిటివ్ రిజల్టే వస్తుంది. Because మీరు ఎమోషనల్గా ఉంటారు. ఎప్పుడైతే మనిషి ఎమోషనల్గా ఉంటారో లాజికల్ థింకింగ్ని మర్చిపోతారు. సో వాటర్ సైన్ అన్ని రాసుల మీద ప్రభావం ఉంటుంది, బట్ ఎక్కువగా water sign Pisces, Cancer, Scorpio. So మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్గ్యుమెంట్స్ ఏమైనా జరుగుతున్నాయి అంటే అక్కడి నుంచి వెళ్ళిపోండి, పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి, మెడిటేషన్ చేయండి, లేదా గుడికి వెళ్ళండి. సో మీరు ఏమైనా స్పిరిచువల్గా ఏమైనా చేయాలనుకుంటే ఈ టైంలో చేయండి, కొంచెం ఎలోన్గా ఉండడానికి ట్రై చేయండి. ఓకే, సో అసలు మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటి, దీని తర్వాత మీ ఈ ఫుల్ మూన్ తర్వాత మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయని చూద్దాం. అండ్ ఇది అన్ని రాసుల వారికి, ఒక రాశికే కాదు, బట్ పర్టికులర్గా వాటర్ సైన్లోనే ఫుల్ మూన్ వస్తుంది కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను.
మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి. ఓకే, ఈ ముగ్గురు తెలుగులో రాశులు అడుగుతున్నారు. సో ఎస్, నోట్ చేసుకుని, because ఇంగ్లీష్లో అలవాటు అయిపోవడం వల్ల నాకు తెలుగులో చెప్పడం కొంచెం టైం పడుతుంది. ఓకే, బట్ స్టార్ట్ చేస్తున్నాను ఈ రోజు నుంచి. చాలామంది కొంచెం ఇబ్బంది పడుతున్నారు, దానికి కూడా కమెంట్స్ పెడుతున్నారు. బట్ వీడియోని మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రికమెండేషన్లోకి వెళ్తుంది. సి సో అగైన్ ఇక్కడ మీరు గనక ఈ ఫుల్ మూన్లో ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసినా, లేదా ఏదైనా సిచ్యువేషన్ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలనుకున్నా, ఎస్పెషల్లీ పర్సనల్ ఆర్ ప్రొఫెషనల్ ఏదైనా సరే, ఈ టైంలో మీరు కనుక ఏదైనా స్టెప్ తీసుకుంటే నెక్స్ట్ ఎలా ఉంటుందని మనం చూద్దాం. బట్ ఈ టైం నుంచి చూద్దాం ఫస్ట్, దీని తర్వాత వచ్చే పాజిటివ్ చేంజెస్ ఏంటన్నవి చూద్దాం. త్రీ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా మీరు హర్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because king of wheels, ace of swords and queen of swords. మీరు చాలా హానెస్ట్, మీరు చాలా కెరియర్ ఓరియంటెడ్ పర్సన్, ఎప్పుడు కెరియర్ మీద ఫోకస్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మీకు క్లారిటీ ఉండాలి ఏ విషయమైనా, మీతో అబద్ధాలు చెప్పకూడదు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, బట్ జనాలు అందరూ అలా ఉండరు. Queen of swords. So మీరు ఏంటంటే నేను హానెస్ట్గా ఉన్నాను కదా, ఎదు ఎదుటి వ్యక్తి కూడా హానెస్ట్గా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. అందులో తప్పులేదు, బట్ ప్రపంచం అలా లేదు. మనం హానెస్ట్గా ఉంటే మన హానెస్టీని వాళ్ళు యూజ్ చేసుకుని గ్రాంటెడ్గా తీసుకుంటారు తప్ప ఎక్కడో ఒక చోట ఉంటారు. సో ఇక్కడ ఎస్, మీరు ఎవరితో అయినా ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ టైంలో అసలు పెట్టుకోవద్దు అగైన్. Because పెట్టుకోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని ఇంకా హర్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తప్పు వాళ్ళదైనా మీదే తప్పు అన్నట్టు. సో ఇది మీ ఇద్దరి మధ్య సమస్య కాస్త ఫ్యామిలీస్ మధ్య కానీ, లేదా ఇంకా ఇద్దరు ముగ్గురు ఈ సమస్యలు ఇరుక్కుని ఇది గ్రూప్ సమస్య అయిపోయే అవకాశం కనిపిస్తుంది. Because five of wands చూడండి, ఇక్కడ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ టైంలో పర్టికులర్గా మీరు కనుక ఒక ఆర్గ్యుమెంట్ని కానీ లేదా ఏదైనా చేస్తే మీ ఇద్దరి మధ్య, అది మీరు రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఎవరైనా ఇద్దరి మధ్య సమస్య కాస్త ఇది గ్రూప్ సమస్య అయిపోయేలా ఉంది. ఒకవేళ ఫ్యామిలీ సిచ్యువేషన్ అయితే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్నది ఫ్యామిలీస్, ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ మధ్య కూడా అయిపోయే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ the tower. So ఇలాంటి టైంలో మీరు ఆర్గ్యుమెంట్స్ తీసుకురావడం వల్ల, ఇలాంటి టైంలో ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టాలని ట్రై చేసినా మీరు వాళ్ళకి అసలు పాసిబిలిటీ ఇవ్వద్దు. ఒకవేళ ఇస్తే టవర్, మీకు ఇది చాలా పెద్ద దెబ్బ కింద చెప్పచ్చు. సో లైక్ మీరు ఇప్పటి వరకు ఏదైతే ఇన్నాళ్ళు కష్టపడి ఒక స్టేట్కి వచ్చారో ఇప్పుడు మళ్ళీ జీరోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇది అన్ఎక్స్పెక్టెడ్ కూడా మీకు. సో మీరు మీ కంట్రోల్ని లైక్ మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో ఉంచుకోండి, మీ కోపాన్ని మీ కంట్రోల్లో ఉంచుకోండి. ఓకే, మీ ఎమోషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, మీది ఓకే, మీ తరపున మీది కరెక్ట్ అనిపిస్తుంది, మీరు చాలా ఎమోషనల్గా లో కన్ లో అనిపిస్తుంది. బట్ అగైన్ ఈ టైంలో మీరు కొంచెం మెడిటేషన్ చేసుకుని మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్ చేసుకోవడం తప్ప, ఒకవేళ స్టెప్ తీసుకుంటే నో, ఏదేమైనా సరే నేను స్టెప్ తీసుకుంటాను అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ చాలా చాలా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. ఎండ్ ఆఫ్ the day మీరే సఫర్ అయ్యేలా కనిపిస్తుంది, because you are emotional you are emotional person. So అందువల్ల ఇక్కడ మీరే ఇక్కడ ఎమోషన్స్ ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. అవతల పర్సన్స్ మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నారు. ఒకవేళ మీరు వాళ్ళ ఎమోషన్స్ తగ్గట్టు మీరు ప్లే చేస్తే ఖచ్చితంగా లాస్ట్లో మీరు విక్టిమ్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీరు విక్టిమ్ కార్డ్ ప్లే చేయ ప్లే చేయబోతారు. సో అందుకే ఇక్కడ మీకు మెసేజ్ ఏంటంటే మీరు ఈ రీడింగ్ చూస్తే సో ఈ టూ డేస్ ఇవాళ రేపు కూడా జాగ్రత్తగానే ఉండాలి. సో నో ఆర్గ్యుమెంట్స్, ఇంట్లో గొడవలకి అసలు మీరు ఏదైనా గొడవ పెట్టుకోవాలని ఎదరోళ్ళు చూసినా సైలెంట్ అయిపోండి. మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు ఏది పీస్ఫుల్ అది చేసుకోండి. ఎస్పెషల్లీ మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకోండి. అండ్ మీ ఈ టూ డే త్రీ డేస్ మీ లైఫ్లోకి ఎవరైనా రావాలంటే బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. Okay, because king of swords and queen of swords. So దీని తర్వాత అసలు ఈ ఫుల్ మూన్ తర్వాత మీకు వచ్చే పాజిటివ్ చేంజెస్ ఏంటి మీ లైఫ్లో చూద్దాం. సో ఇది ఈ టూ డేస్ జరిగేది. సో నెక్స్ట్ వచ్చే పాజిటివ్ చేంజెస్ ఏంటి? Wow, okay. So page of wheels, five of wheels and ten of wands, justice, six of wands and queen of cups. So మీరు ఈ ఫుల్ మూన్ తర్వాత కొంతమంది ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రగుల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కొంచెం ఎమోషనల్గా ఆర్ ఫిజికల్లీ ఓవర్ బర్డెన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బట్ సమ్ ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది, పేజ్ ఆఫ్ వీల్స్. బట్ ఇది టెంపరీ సిచ్యువేషన్, because ఎందుకంటే five of wheels and ten of wands అది టెంపరీ సిచ్యువేషన్. సో మీరు దాని గురించి ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. సో మీరు మనీ గురించి ఆలోచించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించండి, because మన థాట్సే మన లైఫ్ని క్రియేట్ చేస్తాయి. మీరు పాజిటివ్ ఆలోచిస్తే మీ లైఫ్ పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఆలోచిస్తే మీ లైఫ్ నెగిటివ్గా ఉంటుంది. Because five of wheels అంటే మీరు ఓకే నేను నాకు ఈ మనీ రాకపోతే నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటి, సో మీరు ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. నిజంగా మీకు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా నా లైఫ్ పాజిటివ్గా మారుతుంది అనుకోండి, ఖచ్చితంగా మారుతుంది. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఎక్కువగా ఫిజికల్ బర్డెన్ తీసుకోవద్దు. మీరు ఎంతవరకు బర్డెన్ తీసుకోగలరో అంతవరకే తీసుకోండి.
Justice, six of wands and queen of cups. So ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా ఇది టెంపరరీ, మీకు ఒక పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది because six of wands. మీరు ఎన్నైతే కష్టాలు పడుతూ వచ్చారో సో వాటిలన్నిటికీ ఒక ముగింపు కార్డు అనమాట ఇది సిక్స్ ఆఫ్ వాండ్స్. సో మీ సక్సెస్ చాలా పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది. నలుగురు మీ సక్సెస్ని గుర్తిస్తారు, మీకు నేమ్ అండ్ ఫేమ్స్. సో మీకు సక్సెస్ వచ్చాక సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, సో పలానా అతను మా చుట్టాలే లేదా పలానా అమ్మాయి మా చుట్టాలని చెప్పుకునే స్టేజ్కి మీరు వెళ్తారు. సో ఖచ్చితంగా అంత పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది. సో ఇప్పటి వరకు మీరు పడ్డ స్ట్రగుల్స్ లైక్ మనీ వైజ్ కావచ్చు, లేదా ఎక్కువ బర్డెన్ తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ మీకు రిజల్ట్స్ అయితే తేబోతున్నాయి. And queen of cups, so ఒక బిగ్ ఆపర్చునిటీ రాబోతుంది. అండ్ మీ గురించి కూడా మీరు ఆలోచన చేయాలి, లైక్ మీ మెంటల్ హెల్త్, మీ ఫిజికల్ హెల్త్, అండ్ మీరు కూడా చేస్తారు because queen of cups. మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటారు because justice. So me personal life and professional life రెండింటిలో బ్యాలెన్స్ అయితే రాబోతుంది. మీరు చాలా మీ లైఫ్ అనేది చాలా బ్యాలెన్స్డ్ అవబోతుంది. సో ఎస్, కొన్ని రోజులు సఫర్ అయినా దాని తర్వాత ఆ సఫరింగ్ అంతా మర్చిపోయేంత పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది మీకు. Excuse me. And relationship wise అయితే కూడా ఎస్, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో five of wheels and ten of one ten of wands సెపరేషన్లో ఉండి ఒకరినొకరు చాలా మిస్ అవుతూ ఉన్నారో సూన్ మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు because page of wheels. నాకు కమ్యూనికేషన్ మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరొకరు కమ్యూనికేషన్ అనేది రీస్టార్ట్ చేస్తారు. Then మీ ఇద్దరు మళ్ళీ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో because justice, six of wands and queen of cups. So మీరిద్దరు రీకన్సైల్ అవుతారు అండ్ ఒకరి ఫీలింగ్స్ ఒకరు ఎక్స్ప్రెస్ చేసుకుంటారు. అండ్ మిగతా వాళ్ళకి లైక్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి కూడా మీ రిలేషన్షిప్ గురించి చెప్పడం అండ్ రిలేషన్షిప్కి ఒక లేబుల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజ్ కూడా ఎవరైతే చాలా సఫర్ అవుతున్నారో ఒక స్టెబిలిటీ అనేది రాబోతుంది. అండ్ పేజ్ ఆఫ్ కప్స్, ఒకవేళ మీరు మీ పర్సన్ని బాధ పెట్టుంటే మీరు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, లేదు మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టుంటే మీ పర్సన్ మీకు అపాలజీ చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ what ever ఈ సిచ్యువేషన్ మీరు ఏదైతే సిచ్యువేషన్ గో త్రూ అవుతూ వస్తారో ఈ సిచ్యువేషన్ నుంచి మీరు లెసన్స్ అయితే లెర్న్ చేస్తారు. లైక్ ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడం, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను దాన్ని ఫేస్ చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే మీలో బిల్డ్ అవుతుంది because strength card. So yes, మీరు కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్లో మనకు వస్తాయి, అన్నీ మనం ఫేస్ చేయగలమా లేదా అనే భయం ఉంటుంది. బట్ వన్స్ ఫేస్ చేసేసాక మనం ఎంత స్ట్రాంగ్గా మనకు అర్థమవుతుంది. సో స్ట్రెంగ్త్ కార్డ్ అంటే yes, facing any situation. So మీరు ఈ లెసన్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్ అని. కొంతమంది వాళ్ళు స్ట్రాంగ్ అయినా వాళ్ళని వాళ్ళు నమ్మరు, నమ్మకపోవడం వల్ల మనం స్ట్రాంగ్గా ఉండలేం. ఫస్ట్ మీరు మిమ్మల్ని నమ్మాలి, మీరు ఏదైనా సాధించగలరు, ఏ కష్టానైనా ఈజీగా దాటేయగలరు అనే కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Seven of wands, four of swords and the star. Wow! మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. నో మ్యాటర్ what, ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఏ సిచ్యువేషన్ అయినా ఫస్ట్ ప్రయారిటీ మీకు మీరే. సో మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. లైఫ్లో మీకు ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా, ఎవరు మీతో ఉన్నా ఉండకపోయినా మీరు మీతో ఉండాలి. And four of swords, mental health అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఇప్పుడు రైట్ now over thinking కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే లోన్లీగా కొంచెం టైం స్పెండ్ చేయండి, మిమ్మల్ని హీల్ చేసుకోండి, అందరితో కమ్యూనికేషన్ ఆఫ్ చేసేయండి, కొంచెం మీతో మీరు హీల్ అవ్వండి. Because వాకింగ్కి వెళ్ళడం, యోగా చేయడం, లేదా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళడం ఒంటరిగా. సో ఖచ్చితంగా మీరు హీల్ అవుతారు. And the star, again star కూడా హీలింగ్, సేమ్ మెసేజ్. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే హీల్ అవ్వండి. అండ్ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్, మీకు ఏదైనా ఒక కోరిక ఉంది, చాలా రోజుల నుంచి ఆ కోరిక నెరవేరట్లేదు అంటే వెరీ సూన్ మీకు ఆ కోరిక నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ ఏస్ ఆఫ్ వాండ్స్, ఎవరైనా కొత్తగా నేను ఇది స్టార్ట్ చేయాలి బట్ స్టార్ట్ చేయాలా వద్దా అనే ఆలోచనలు ఎవరైతే ఉంటారో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందంటే ఎస్ you can start, అంటే మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకే, మీరు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు మంచి సక్సెస్ అయితే వస్తుంది. సో అబ్స్టకల్స్ని చూసి వెనకడుగు అయితే వేయొద్దు, because nine of wands ఏదైనా ఒకటి స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనకి ఒకటో రెండు ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా వస్తాయి, ఎవరికి ఏది ఈజీగా దొరకదు. సో అలాంటి వచ్చినప్పుడు మీరు వెనకడుగు వేయకూడదు, అదే మీ strength. Okay, so energy oracle messages చూద్దాం. Door to spirit. So ఈ ఫుల్ మూన్ తర్వాత మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరైతే ఆల్రెడీ ఉన్నారో ఇంకా డీప్గా ఉంటారు. అండ్ డోర్ టు రొమాన్స్, మీలో కొంతమందికి ఒక న్యూ లవ్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. న్యూ పర్సన్ are ఉన్న పర్సన్ మీరు రిలేషన్షిప్లో ఉంటే మీ ఇద్దరి మధ్య బాండింగ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. Show the world the real you, full moon in Aquarius. So మీరు ఎలా ఉంటారు, మీ మీ నేచర్ ఏంటి, మీ రియల్ ఫీలింగ్స్ ఏంటి, ఉన్నవి ఉన్నట్టు మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ లేదా వరల్డ్కి కానీ అలాగే చూపించండి. హైడ్ చేయొద్దు, because hide చేయడం వల్ల మీరు అది ఫేక్ చేయడం అవుతుంది. Okay, a personal issue reaches resolution, full moon in Cancer. ఎవరైతే ఒక పర్సనల్ ఇష్యూ వల్ల చాలా రోజుల నుంచి సఫర్ అవుతూ ఉంటారో వెరీ సూన్ దానికైతే సొల్యూషన్ రాబోతుంది. And your commitment is being tested, first quarter moon. ఎవరైతే ఎస్పెషల్లీ కెరియర్ వైజ్ మీరు వర్క్ చేస్తున్న మీ హానెస్టీని నమ్మకుండా మిమ్మల్ని అనుమానిస్తూ ఉంటారో సో మీరు వాళ్ళ కోసం ఆలోచించకండి, మీ హానెస్టీగా మీరు ఉండండి, మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, మీరు ఈ టెస్ట్ ఖచ్చితంగా పాస్ అవుతారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.